నిజంగా ట్రోలర్స్ సీమరాజా బొమ్మ పెట్టి ఇంకా రకరకాల బొమ్మలు పెట్టేసి నీ కొడుకు మాట్లాడిన మాటలకి ఏం సమాధానం చెప్తావు రోజా అంటున్నారు. దీని గురించి అయితే నేను కూడా అదే ప్రశ్న అడుగుదామనుకుంటున్నా. ఏం సమాధానం చెప్పగలరు? ఆమె కొడుకే స్వయంగా అన్నాడు, ఇలా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం తప్పు, ఇటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి అన్నట్లు మాట్లాడాడు. అంతేకాదు ఇంకొక విషయం చెప్పాడు, ఇంట్లో వాళ్ళని కూడా మాట్లాడుతున్నారు, అది ఇంకా చాలా తప్పు అన్నాడు. ఆ పని ఎక్కువగా చేసేది ఎవరు అంటే మన రోజా గారే. ఎవరిని పడితే వాళ్ళని తిడుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఏదో నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు అని చాలా మాటలంది. ఇంకా బాలకృష్ణ గురించి అయితే చెప్పే పనే లేదు, నిండు అసెంబ్లీలోనే అవమానపడ్డాడు. ఇంకా చంద్రబాబును అంతే, నిండు అసెంబ్లీలోనే ఆఖరికి నారా భువనేశ్వరి మీదే మాట్లాడారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు ఒక 100 వస్తాయి రోజావి, ఒక ఫ్లోలో వచ్చేస్తాయి. ఇంకా అప్పుడు రాజశేఖర్ రెడ్డిని కూడా పంచెలు ఊడి తీసి కొడతానని చెప్పింది, అప్పుడు ప్రజారాజ్యం పార్టీలో ఉందనుకుంటా. ఇలా ఒకటని కాదు, ఇప్పుడు స్వయంగా అదేదో అంటామే, మన కంప మనకే గుచ్చుకుంటే ఎట్లుంటుంది అని, సేమ్ అట్లే ఉంది. సొంత కొడుకే ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది ఆ బూతుల గురించి? పొరపాటున ఎవరైనా కానీ, ఇప్పుడు కొంతమంది పనికి మాలిన పనులు చేస్తున్నారంట. రోజా గారి ఫోటోలు ఏదో మార్పింగ్ ఫోటోలు పెట్టేసి, అంటే కొంచెం అసభ్యంగా ఫోటోలు పెట్టి అవి కొడుక్కి వాళ్ళ కూతురికి పంపిస్తున్నారంట. వాళ్ళు అవన్నీ పంపించాల్సిన పని లేదు, ఈ రోజా మాట్లాడిన బూతులు పంపిస్తే చాలు. ఈవిడే స్వయంగా నన్ను రేపు చేస్తారా రండి, ఈ కొన్ని వల్గర్ మాటలు చాలా ఉన్నాయన్నాను కదా, అవి పంపిస్తే చాలు. ఈ అనవసరంగా మార్పింగ్ చేసి పంపించాల్సిన అవసరం లేదు. మీ అభిప్రాయం ఏమిటి?